పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రజలను అభ్యర్థించారు. గోదావరిఖని చౌరస్తాలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, సినీ దర్శకులు బండ్ల గణేష్ పాల్గొనగా మంత్రి మాట్లాడుతూ పది సంవత్సరాలు అధికారంలో ఉంది ప్రజలకు ఏమీ చేయని బీజేపీ పార్టీని బొందపెట్టే సమయం ఆసన్నమైందన్నారు. మైనార్టీ సోదరి సోదరిమణులు ఆలోచించి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి కొప్పుల ఈశ్వర్ ఏం చేశారని, ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తూ ఉన్నారని ప్రశ్నించారు. కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చే యోచనలో ఉందని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండకపోతే అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లు మాయమైపోయే ప్రమాదం ఉందని తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రామగుండం నియోజకవర్గం ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే కోరికతో ప్రజాసేవలో ఉంటున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ బలపరిచిన యువకుడు, ఉత్సాహవంతుడు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గత పాలకులు కమిషన్ల కోసం ఇతర ప్రాంతాలకు సింగరేణి నిధులు ఇచ్చారని, తాను సింగరేణి నిధులు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రాంతానికి పెట్టి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఎన్నికలు అయిపోగానే ముప్పై ఆరు కోట్లతో లక్ష్మీనగర్ అభివృద్ధి కార్యక్రమం మొదలు పెడతామని, ఎవ్వరు అడ్డుపడ్డా అభివృద్ధి ఆగదని తెలిపారు. అలాగే పదిహేను కోట్లతో స్టేడియం అభివృద్ధి కార్యక్రమం చేపడతానని ఎమ్మెల్యే వెల్లడించారు. ఈ రామగుండం నియోజకవర్గంలో అంతర్గం మండలానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా పదిహేను కోట్లు కేటాయించడం జరిగిందని, అదేవిధంగా పాలకుర్తి మండలానికి పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు అభివృద్ధి కోసం కేటాయించడం జరిగిందన్నారు. పెద్దపల్లి పార్లమెంటులో వంశీకృష్ణ భారీ మెజార్టీతో గెలవడంతోనే రామగుండం ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని, కార్మికుల సమస్యలు పరిష్కరించబడతాయని తెలిపారు.
ఇప్పుడే చెప్తూ వస్తా ఉన్నా మా బండ్ల గణేష్కి, మా రాజ్ ఠాకూర్ చాలా సున్నితమైన మనసు అనేది ఆరాట పడతా ఉంటాడు. మీటింగ్ అవుతా ఉంటే పెద్దపల్లిలో ఇదే విధమైన మీటింగ్ జరుగుతా ఉన్న సందర్భంలో మధ్యలో రాలేకపోయాం. మా సోదరుడు రాజ్ ఠాకూర్ గారితో పాటు మేము అందరూ కూడా మమ్మల్ని మన్నించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, రెండు మూడు విషయాలు చెప్పి చాలా ఆలస్యమైంది. కానీ గోదావరి ఖనికి సంబంధించి ఆనాడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన పెద్దలు వెంకటస్వామి గారి మనుమడిగా, పెద్దలు వివేక్ గారి తనయుడుగా ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, పనిచేయాలని ఆసక్తి, ప్రజాసేవ చేయాలని ఆసక్తి ఉన్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు నిర్ణయం చేసి మేము ఏడుగురు శాసనసభ్యులకి ఆదేశించడం జరిగింది. నిరంతరం నేను అనుకుంటా రాజ్ ఠాకూర్ తన సొంత ఎన్నికల్లో కూడా ఇంత కష్టపడ్డాడు అనుకుంటలే. పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేస్తే రోడ్డు మీదనే ఉన్నాడు. ఎప్పుడు చేసినా ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని, నాయకులను పురమాయించి మన ఎంపీ అభ్యర్థి వంశీని గెలిపించాలని నిరంతరం తిరుగుతూనే ఉన్నాడు. నేను అడిగిన మొన్న, ఏమయ్యా రాజు, నీ ఎన్నికల్లో ఇంత తిరిగినావా అని అడిగిన. ఇంత తిరగలేదన్నా, ఇప్పుడు తిరుగుతున్నా, మనం గెలిపించుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వాయముల రేపు రాబోయే కాలంలో ఈ రామగుండం నియోజకవర్గానికి ఇచ్చిన అనేక హామీలను నేను నిలబెట్టేది ఉంది, నాకు బాధ్యత ఉంది. నేను ఎక్కువ స్థాయిలో మెజార్టీ చూపెడతా. రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మా
పాటు కృష్ణనైనా జాకా ఉన్నాడు. ఇవాళ ఆ హనుమంతుని రూపంలో మీ అందరి రక్షకుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఉన్నాడు. మీ అందరి రక్షకుడు బజరంగ్ బలి రాముని రక్షగా మహమ్మద్ అలీ, అదే మాదిరిగా జాకబ్, మరి అదే మాదిరిగా దళితుడి రూపంలో జాంబవంతుడు ఉన్నట్టు మరి ఈ రోజు మీ అందరి పక్షాన ఈ హనుమంతుడు ఉన్నాడు, మక్కాన్ సింగ్ ఉంటాడు. మీ అందరి దేవులు నా గుండెల్లో ఉంటారు. చీల్చి చూపియాలా చూపియాలా బట్టలు తిరిగిపోతాయి. అదే మాదిరిగా మన సోదరుడు సినీ నిర్మాత నటుడు బండ్ల గణేష్ కూడా వస్తాడు రెండు నిమిషాల్లో. అదే.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్స్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.